Vijayapuri colony, ఇది మెయిన్ రోడ్డు కాలనీలో. ఇక్కడ ఆ ఎదురుంగా అపార్ట్మెంటు, దానిలో సేల్కి ఉంది. 3 BHK and 2 BHK. ఇప్పుడు అందులోకి ఫ్లాట్ చూడడానికి వెళ్తున్నాం. మనం ఇప్పుడు విజయపురి కాలనీలో ఇంతకుముందు మనం ఎంట్రన్స్ వచ్చినప్పుడు చూసినాం కదా, ఇది సెకండ్ ఫ్లోర్. ఇది 1368 SFT. ఇది సెకండ్ ఫ్లోర్లో. ఇది మొత్తం హాల్ అక్కడి వరకు. హాల్లో మనకి బాల్కనీ, ఇక్కడ ఒక వాష్రూమ్ ఇచ్చారు ఇక్కడ ఒకటి. ఇది master bedroom. Master bedroom కూడా బాల్కనీ ఉంటుంది. బాల్కనీ దీనికి మాస్టర్ బెడ్రూమ్ కూడా అటాచ్. ఇది చిన్నగా ఒక ఆఫీస్ రూమ్ లాగా, దేనికైనా మల్టీపర్పస్. ఇది మనం దాన్ని దేనికైనా పిల్లలకు స్టడీ రూమ్ వాడుకోవచ్చు. ఇది చిల్డ్రన్స్ బెడ్రూమ్. చిల్డ్రన్స్ బెడ్రూమ్స్కి అటాచ్. అంటే 2 BHK, 3 washrooms. ఇది పూజా గది, కిచెన్. కిచెన్లో ఇది వాషింగ్ ఏరియా, వాష్ ఏరియా. ఇక్కడ కూడా పూజ చేసుకుంటారు వీళ్ళు. హాల్ మాత్రం చాలా పెద్ద ఉంటుంది. ఇది పూజా గది. ఇది హాల్. హాల్లో వీళ్ళు ఇట్లా వెంకటేశ్వర స్వామి పెట్టుకున్నారు మంచిగా. ఇక్కడ డైనింగ్, చాలా పెద్ద హాల్. ఒకసారి హాల్ అంతా ఒకసారి చూడు.
1368 SFT, undivided share 57 square yards, 22 years old building, near by metro station, walkable distance, Tarnaka metro station just ఇక్కడే వాకేబుల్. ఇక్కడే సెంట్ ఆన్స్ కాలేజ్, హై school అన్ని దగ్గర, స్కూల్స్, కాలేజెస్ దగ్గర ఉంటాయి. ఉస్మానియా యూనివర్సిటీ కూడా పక్కనే ఉంటుంది. దీని పక్కనే ఇంకో సింగిల్ బెడ్రూమ్ ఉంది, అది నెక్స్ట్ చూద్దాం.